ఎంత చేసినా ఏం జరిగినా కొన్ని కొన్ని ఒప్పుకోక తప్పని పరిస్థితులు ఉంటాయి. వాస్తవ రూపంలో అవి ఇంప్లిమెంట్ అయ్యాయా లేదా అన్నది చూడాలి, చేశారా లేదా అన్నది ఆలోచించాలి. మనస్సాక్షికి వాస్తవాలు తెలిసినప్పటికీ వాటిని పక్కన పెట్టి పరిగెడుతుంటాము చాలా కాలం. కానీ అల్టిమేట్గా ప్రాక్టికలే ఎప్పుడే కానీ ప్రాక్టికల్గానే గెలుస్తుంది. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 5 ఏళ్ల పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన సంస్కరణలు, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన కొన్ని కొన్ని పెద్ద నిర్ణయాలు రాష్ట్ర వ్యాప్తంగా ప్రకంపనలు సృష్టించాయి. చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తులు ఎన్ని అబండాలు వేసినా రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన పెద్దలు ఎంత గట్టిగా చేసినా వాటిని తిప్పికొడుతూ జగన్ అనేక విజయాలను సాధించారు. ఆ విజయాలన్నీ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు చెప్పినప్పుడు కానీ, ఆయా ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నప్పుడు జగన్ చెప్పినప్పుడు కానీ ఎవరికి కూడా అంత పెద్దగా ఎక్కలేదు. కానీ కొన్ని కొన్ని సందర్భాలు కొందరి పెద్దల నిర్ణయాలు వెనక ఉన్న ఉద్దేశాన్ని చూస్తే నిజంగా జగన్ ఏ స్థాయిలో ప్రభంజనం అనేది ఇక్కడే తెలుస్తుంది. దేశ ప్రధాని నరేంద్ర మోదీ గురించి అందరికీ తెలుసు. వరుసగా దేశవ్యాప్తంగా మూడోసారి ఆయన ప్రధాని అయ్యారు. ప్రధానిగా ఉన్న దేశ ప్రధానికి మోదీ గారికి తెలియదా ఎవరు, ఏంటి, ఎప్పుడు, ఎలా అన్నది? వాస్తవానికి దేశవ్యాప్తంగా ఒక పార్టీ అధికారంలో ఉండి సెంట్రల్ ఢిల్లీ వేదికగా దేశవ్యాప్తంగా పార్టీ నడిపిస్తున్నప్పుడు ఆయా పార్టీలు ఎక్కడెక్కడ ఎవరెవరు ఏ రకంగా పనిచేస్తున్నారు, ఎవరి స్టామినా దమ్మేంటో అనేది వాళ్ళకు పక్కాగా తెలుసు. అలా తెలుసు కాబట్టే జగన్ను ఓడించలేము అని వాళ్ళు అనుకున్నారు. కాబట్టి ఎలాంటి నమ్మకం లేని వ్యక్తిగా చంద్రబాబును ఒకప్పుడు మోదీ గారు తిట్టారో, మోదీ గారు ఏ రకంగా చంద్రబాబుని గట్టిగా వార్న్ చేశారో అలాంటి వ్యక్తితోనే జతగట్టాల్సిన పరిస్థితి మోదీ గారికి కూడా వచ్చిందంటేనే అక్కడ జగన్ దమ్ము, స్టామినా ఏ రకంగా ఆంధ్రప్రదేశ్లో బలంగా ఉందన్నది వాళ్లకు అర్థమైంది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడే వేగంగా అభివృద్ధి జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడే వేగంగా సంపద సృష్టించబడింది. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడే పేదింట్లో కష్టాలు కొద్దిగా తీరాయి. జగన్ ఉన్నప్పుడే వేగంగా ప్రజలకు కావాల్సింది నేరుగా హోమ్ డెలివరీ ద్వారా అందింది. ఇది మేము అంటున్న మాటలు కాదు, కేంద్ర పెద్దలు ఒప్పుకున్న సత్యాలు, కేంద్ర పెద్దలు అనేక సందర్భాల్లో బల్లగుద్ది చెప్పిన నిజాలు, పార్లమెంట్ సాక్షిగా కేంద్ర పెద్దలు బయటపెట్టిన లెక్కల ఆధారంగా చెబుతున్న అంశాలు ఇవన్నీ. వాస్తవానికి అబద్ధాలు ఎన్నాడినా, మోసం ఎంత చేసినా ఏదో ఒక రోజు ఏదో ఒక క్షణాన నిజం ఒప్పుకోక తీరదు. ఆ నిజం ఎలాగైనా బయటపడుతూనే ఉంటుంది. చంద్రబాబు లాంటి వ్యక్తులు, తెలుగుదేశం పార్టీలో ఉన్న లీడర్ లాంటి వ్యక్తులు బహుశా ఇవేవి గుర్తించరు. గుర్తించిన వాళ్ళకు అనిపించదు. కానీ ఇక్కడ లెక్కలు చెబుతున్నా, కేంద్రం బయట పెట్టిన ఆధారాలు చూస్తున్నా నిజంగా అనిపించే వాస్తవ దృక్పథ కథనం ఇదంతా కూడా. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏ రకంగా అభివృద్ధి జరిగింది, సంక్షేమానికి ఆయన ఎంత పెద్ద పీట వేశారన్నది చెప్పాల్సిన అవసరం లేదు. జగన్ అధికారంలోకి వచ్చి రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తున్న తరుణంలో రాష్ట్రం శ్రీలంక అయిపోతుందట, పూర్తిగా రాష్ట్రాన్ని భ్రష్టు పెట్టిస్తున్నాడు, ఎలాంటి అనుభవం లేదు ఈ జగన్కు కాబట్టి రాష్ట్రాన్ని దివాలా తీసే కార్యక్రమం చేస్తున్నాడని ఎన్నో మాటలు చెప్పారు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన పెద్దలు. జగన్ అప్పులు చేస్తున్నాడు, అప్పులు చేస్తున్నాడు అంటూ నార్మల్గా ఒక ప్రక్రియను కూడా పూర్తి స్థాయిలో ఫెయిల్ చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఆ దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఏ రాష్ట్రంలోనైనా అప్పు అనేది ఉంటుంది. ఆర్థికంగా అప్పు, ఆస్తులు రెండు కొనసాగుతుంటాయి బ్యాలెన్స్డ్గా. కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఏం జరిగింది? సగటున సంవత్సరానికి 47,000 కోట్లు అప్పు తీసుకున్నారు అప్పట్లో వాళ్ళు. కానీ ఇప్పుడు చంద్రబాబు మరి అధికారంలోకి వచ్చారు. మరి అప్పుడు కేవలం 47,000 సంవత్సరానికి నార్మల్గా అప్పులు తీసుకుంటూ ఎఫ్ఆర్బిఎం లోబడే అప్పులు తీసుకుంటూ ముందుకు అడుగులు వేస్తున్న తరుణంలో అప్పులు చేస్తున్నాడు అని ఆరోపించిన వీళ్ళు ఇప్పుడు ఏకంగా వచ్చి రాగానే 6-7 నెలల్లోనే ఏటా సంవత్సరానికి 68,000 కోట్లు అప్పు చేసేందుకు సిద్ధమైపోయారు. దాదాపుగా 30,000 కోట్లు అదనపు. జగన్మోహన్ రెడ్డి గారు ఏ 47,000 కోట్లు యావరేజ్గా ఆయన చేస్తే కూటమి ఏకంగా 68,742 కోట్లు యావరేజ్గా అప్పు బారో చేసేదానికి రంగం సిద్ధం చేసుకుంది. మరి ఇప్పుడు ఏం రాష్ట్రం ఏమైపోతుంది అంటే మాత్రం ఎవడూ సమాధానం చెప్పరు. ఎందుకంటే వాళ్ళ చేతిలో పెద్ద పెద్ద మీడియా వ్యవస్థ ఉంది కాబట్టి ఏదైనా అల్లుతారు, ఏదైనా ముడిపెడతారు. కానీ ఇక్కడే ఒకటి ప్రాక్టికల్గా ఆలోచించాలి. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు జరిగింది చాలా మేలే. కొత్తగా IT కంపెనీల నుంచి పారిశ్రమల దాకా, ప్రైవేట్ ఉద్యోగుల నుంచి ప్రభుత్వ ఉద్యోగుల దాకా, రహదారుల నుంచి మౌలిక సదుపాయాల దాకా, పోర్టుల నుంచి లక్షల కోట్లు పెట్టుబడుల దాకా, what not. కేవలం అభివృద్ధి మాత్రమే కాదు బాస్, రాష్ట్రానికి అంతకు మించి చేసిన వ్యక్తి జగన్. 5 ఏళ్ళు అధికారంలో ఉంటే ఇంత చేయొచ్చా అని ఒక సామాన్యుడు సైతం ఆశ్చర్యపోయేలా చేయడంలో జగన్ పాస్ అయ్యాడు బాస్. ప్రత్యర్థులు సైతం ముక్కున వేలేసుకునేలా చేసిన ఘనత జగన్ది. ఇంతకీ ముఖ్యమంత్రిగా ఆనాడు జగన్ అభివృద్ధి అసలైన నిర్వచనం ఏంటి? ఉద్యోగ కల్పనపై కేంద్రం చెప్పిన నిజాలేంటి? బడా పారిశ్రామికవేత్తలు ఏపీకి ఒకరెనక ఒకరు క్యూ కట్టడం వెనక ముఖ్యమంత్రి జగన్ పాత్ర లేదా? అభివృద్ధి అంటే నిధులు మొత్తం ఒకే చోట కుమ్మరించడం కాదు బాస్. అరచేతిలో స్వర్గం చూపించి ఆశలు రేపడం కాదు బాస్. తన వాళ్లకు మాత్రమే మేలు జరిగేలా చేసి మోసం అసలే కాదు. అదే అభివృద్ధి అనుకుంటే పొరపాటే. అలాంటి అభివృద్ధి వల్ల ప్రజలకు పైసా ఉపయోగం ఉండదు. వారి జీవన ప్రమాణాలు మెరుగుపడాలి, వాళ్ళు ఆర్థికంగా ఎదగాలి. మెల్లిమెల్లిగా మెట్టు మెట్టుగా ఎదిగి శిఖరంలా ఒక పేదవాడి బతుకు మారుతున్నప్పుడు నిజమైన అభివృద్ధి. నిజమైన అభివృద్ధి ఏంటో తెలుసా? తనకంటూ ఓ విజన్ ఉండాలి లీడర్కి. జగన్ అది అవలంబించుకున్నారు. అందుకే అభివృద్ధి అడుగడుగునా కనిపించాలని.
అభివృద్ధి, ప్రజల జీవన ప్రమాణాలు పెంచాలని టార్గెట్గా పెట్టుకున్న వ్యక్తిగా జగన్ తన పరిపాలన సాగించారు. అదే లక్ష్యంగా అడుగులు వేసి అనుకున్నది కూడా సాధించారు అతి తక్కువ కాలంలో. జగన్ 5 ఏళ్ల కాలంలో సుమారుగా 2.5 సంవత్సరాలు కరోనా లాంటి కష్టకాలం ప్రపంచవ్యాప్తంగా ఎదుర్కొన్న ఒక దారుణమైన ఘటన అది. మరి దాని నుంచి బయటపడడమే గొప్ప కార్యక్రమం జగన్ చేశారు. అప్పుడు కూడా గొప్ప చాలా తెలివిగానే అడుగులు వేయగలిగారు. రాష్ట్రంలో అడుగడుగున అభివృద్ధి కనిపిస్తున్న వేళ వినిపిస్తున్న ప్రశ్నలేవి? జగన్ పేరు చెబితే వినిపించేదేంటో తెలుసా? ఇప్పటికీ ఎప్పటికీ మరవలేంది జగన్ అంటే ఒక బ్రాండ్. అమ్మఒడి, వైఎస్ఆర్ ఆసరా, వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ, వైఎస్ఆర్ రైతు భరోసా, వైఎస్ఆర్ వాహనమిత్ర, జగనన్న ఆరోగ్య సురక్ష, వైఎస్ఆర్ కాపు నేస్తం, వైఎస్ఆర్ లానేస్తం, జగనన్న ఇళ్ల పట్టాలు, జగనన్న కాలనీ విలాసాలు, జగనన్న చేదోడు, జగనన్న వైఎస్ఆర్ కంటి వెలుగు, జగనన్న విద్యా దీవెన, జగనన్న వసతి దీవెన, జగనన్న విదేశీ దీవెన, వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం, వైఎస్ఆర్ సంచర పశు ఆరోగ్య సేవ, వైఎస్ఆర్ పశు బీమా, వెటర్నరీ అంబులెన్స్, గ్రామ వార్డు సచివాలయం, జగనన్న గోరుముద్ద, వైఎస్ఆర్ పెన్షన్ కానుక, వైఎస్ఆర్ చేయూత, మహిళా mart, YSR free crop insurance, YSR సంపూర్ణ పోషణ, వైఎస్ఆర్ రైతు భరోసా కేంద్రాలు, వైఎస్ఆర్ కళ్యాణమస్తు, వైఎస్ఆర్ షాదీ తోఫా, వైఎస్ఆర్ సున్నా వడ్డీ రుణాలు, వైఎస్ఆర్ ఆసరా, నాడు నేడు ఫ్యామిలీ డాక్టర్, వైఎస్ఆర్ చేయూత, జగనన్న తోడు, వైఎస్ఆర్ తల్లిబిడ్డ, వైఎస్ఆర్ నేతన్న నేస్తం, వైఎస్ఆర్ విలేజ్ క్లినిక్స్, జగనన్న సురక్ష యంత్ర సేవా పథకం, ఇలా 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 ఎన్ని చెప్పాలంటే అన్ని చెప్పుకుంటూ పోవాలి. అలుపొచ్చేదాకా చెప్పుకుంటూ పోవాలి. రాష్ట్రానికి సంక్షేమ పథకాలు పర్మనెంట్ అడ్రస్లా మార్చేసిన వ్యక్తిగా జగన్ ఎదిగాడు. అదంతా చూసిన తెలుగుదేశం కూటమి ఎక్కడ కూడా ఆయన పేరును ఎక్కడ నాశనం చేయాలనే ప్రతి అడుగుల వాళ్ళు యుద్ధం మాదిరిగా చేశారు. అల్టిమేట్గా అనుకున్నది సాధించి చివరికి జతగట్టిన ముగ్గురు గెలిచి నిరూపించుకున్నారు మేము జగన్ను ఓడించగలిగామని. పైశాచిక ఆనందం తాత్కాలికంగా పొందొచ్చేమో కానీ ఇచ్చిన ఏ పథకాలు తీసుకున్న ఏ పేదోడు మర్చిపోలేదు బాస్. ప్రతి పేదోడి గుండెల్లో ఇప్పుడు చిరస్థాయిగా నిలిచాడు జగన్. అందుకే నిజాలు ఎప్పటికైనా బయటకు వస్తాయి. అందుకే జగన్ ఉన్నప్పుడే వేగంగా అభివృద్ధి జరిగిందని కేంద్ర పెద్దలు చెబుతున్నారు. జగన్ ఉన్నప్పుడే సంక్షేమానికి పెద్దపీట వేశారని వచ్చిన తొలి రోజుల్లోనే ప్రతి నెల ఒక బహిరంగ సభ వేదికగా జగన్ ప్రతి ఒక్కటి పంచుతున్నప్పుడు పేదవాడి కళ్ళల్లో ఆనందం వచ్చేది బాస్. కానీ ఇప్పుడు ఆనందం ఉందా? 8 నెలల కాలం వస్తున్నా ఇప్పటికీ ఫుల్ బడ్జెట్ రీసెంట్గా పెట్టారు తప్ప రాష్ట్ర వ్యాప్తంగా సంపూర్ణ బడ్జెట్ పెట్టలేని పరిస్థితిలో కేంద్రంలో ఉన్న ఎన్డీఏ, టీడీపీ, జనసేన ఇంతమంది కలిసినా కూడా నెంబర్ 1గా ఎందుకు లేకపోతున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని? రండి ముందుకు పరిశ్రమల గురించి మాట్లాడుకుందాం. గర్వంగా చెప్పేదంటే ease of doing బిజినెస్లో గత 3 ఏళ్లుగా ఏపీ నెంబర్ 1గా ఉంది. జగన్ హయాంలో ఏకంగా 5 ఏళ్ల కాలంలో 1-2 ర్యాంక్స్లోనే ముందుకు సాగింది is of doing. విశాఖపట్నంలో GIS సదస్సులో ఏకంగా 13 లక్షల కోట్లకు విలువైన 386 ఒప్పందాలు కుదిరాయి.
386 ఒప్పందాలు గ్రీన్ సిగ్నల్ లభించాయి. వీటిని అమల్లోకి తీసుకురావడం ద్వారా ఏకంగా 6 లక్షల మందికి ఉపాధి కలుగుతుంది. 4.5 ఏళ్లలోనే 130 భారీ ప్రాజెక్టులతో 70,000 కోట్లు పెట్టుబడులు వాస్తవ రూపంలోకి తెచ్చిన ఘనత జగన్. వీటికి అదనంగా దావోస్ పర్యటనలకు ఏకంగా 1,26,000 కోట్లు పెట్టుబడులకు ఒప్పించుకొచ్చారు. అలాగే 3 పారిశ్రామిక కారిడార్లు, భారీ పారిశ్రామిక పార్కులు నిర్మించిన ఘనత ఆనాటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది కాదా? రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్న ప్రతి నిర్ణయం వెనుక జగన్మోహన్ రెడ్డి గారు కృషి పట్టుదలతో ముందుకు అడుగులు వేయలేదా? గతంలో ఎన్నడూ లేని విధంగా ముఖేష్ అంబానీ, టాటా, బిర్లా, అదానీ, ఇలా మిట్టల్, సంగ్వా, బజాంగ్, బంగర్ వంటి పెద్ద పెద్ద పారిశ్రామిక దిగ్గజాలు రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు రాలేదా? ఇవన్నీ కూడా అబద్ధాలా? కావనే కావు. వాస్తవం ఏందయ్యా అంటే అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం వీటిని చెదిరేసే ప్రయత్నం చేస్తుంది. పూర్తిగా ఏది కూడా మాట్లాడకుండా ఎక్కడికక్కడ గొంతు నొక్కే కార్యక్రమం చేస్తూ సోషల్ మీడియా యాక్టివిస్టులను ఎక్కడ బయటకి లెక్కలు తెస్తారో, ఎక్కడ డిఫరెన్షియేషన్గా మాట్లాడతారో, ఎక్కడ ఏం చేస్తారో మా రాష్ట్రానికి మా ప్రభుత్వానికి ఇబ్బంది కార్యక్రమం అయ్యే పరిణామాలు వస్తాయి ముందుకు, ప్రజల్లో వాస్తవాలు తెలుసుకుంటే ఇబ్బంది అవుతుంది కాబట్టి ఎక్కడికక్కడ అరెస్ట్ చేసి భయపెడతారా? ఇది కరెక్టేనా? ప్రజాస్వామ్యంలో ఇంతకన్నా దారుణం మరొకటి ఉంటుందా? ఈరోజు మీరు అరెస్ట్ చేస్తారు, రేపు అధికారంలోకి వస్తే వాళ్ళు అరెస్ట్ చేస్తాను అంటున్నారు. ఇలా ఒకరికొకరు పగ తీర్చుకుంటూ పోతుంటే ప్రభుత్వానికి అధికారం ఇచ్చేందుకు ప్రజలు కూడా సిద్ధంగా ఉంటారా? ఏదేమైనా ఆలోచన లేని అన్వేషణలో అనేక మిస్టేక్స్ జరుగుతుంటాయి. ప్రభుత్వంలో ఉన్నప్పుడు కాస్త రుబాబు ఉంటుంది, కాస్త అహంకారం పెరుగుతుంది. వీటిని చక్కదిద్దుకొని వీటిని జాగ్రత్తగా బ్యాలెన్స్డ్గా చేసుకుంటూ పేదవాడి గుండెల్లోనే నిలబడుతూ పోతే గలిగితా అప్పుడే ప్రజల గుండెల్లో ఉంటారు. అల్టిమేట్గా ప్రభుత్వం వస్తూనే ఉంటుంది అలా గుండెల్లో ఉన్నంతకాలం. అలా కానప్పుడు మాత్రమే రివర్స్ అటాక్ అవుతుంది. ఏదేమైనప్పటికీ కూడా జగన్ జగన్ జగన్, ఓడిపోయినా గెలిచిన మరో 30 ఏళ్ళు జగన్ యుద్ధమే అంటున్నాడు. మరి మీరేమంటారు?